హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ lunch box recipe చేయబోతున్నాము. క్విక్గా, టేస్టీగా, స్పెషల్గా ఏదైనా చేయాలనుకున్నప్పుడు నేను చూపిస్తున్న విధంగా capsicum friedrice చేయండి. మొదటగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని అందులోకి హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. అదేవిధంగా మూడు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. వేయడం వల్ల త్వరగా వేగుతాయి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూను తెల్ల నువ్వులు వేసి వీటి అన్నిటిని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకుందాము. ఇవి వేగాక తీసి పక్కన పెట్టుకుందాము. ఇవి కాస్త చల్లారాలి. ఇవి చల్లారేలోపు మనము వెజిటబుల్స్ కటింగ్ చేసుకుందాము. మూడు పచ్చిమిర్చిలు తీసుకొని పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. అదేవిధంగా ఒక ఆనియన్ కూడా తీసుకొని మీకు ఎలా ఇష్టమైతే అలా పొడవుగా కావాలనుకున్న వాళ్ళు పొడవుగా, సన్నగా కావాలనుకున్న వాళ్ళు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద capsicum తీసుకొని తొడిమ కట్ చేసుకొని అందులో ఉండే గింజలు కూడా తీసేసుకొని మనకి కావలసిన విధంగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేయించిన పప్పు దినుసులన్నీ చల్లబడ్డాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మెత్తగా పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా పౌడర్ రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక దానిలోకి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వన్ మినిట్ ఆయిల్ అలా వదిలేయడం వల్ల పచ్చిశనగపప్పు కాస్త వేగుతుంది. పచ్చిశనగపప్పు వేగాక అందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు ఒక వన్ మినిట్ వేయించుకోవాలి. వేగాక అందులోకి కట్ చేసుకున్న capsicum ముక్కలు, వన్ స్పూన్ ఉప్పు, అర టీ స్పూను పసుపు వేసి ఇవి హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టడం వల్ల capsicum త్వరగా మెత్తబడుతుంది. మధ్య మధ్యలో మూత తీసి capsicumని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల మనకి కింద అడుగంటుకోకుండా capsicumని వేయించుకోవచ్చు. ఒకసారి అవన్నీ వేగాక ఇందులోకి మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్న నార్మల్ రైస్ కానీ బాస్మతి రైస్ కానీ ఇందులోకి వేసుకొనేసి, అలాగే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా ఉంది కదా, మనకు రైస్కి తగినంత పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఇది కూడా ఒకసారి హై ఫ్లేమ్లోనే టాస్ చేసినట్లు చేసుకోండి. హై ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల రైస్ ఆల్రెడీ చల్ల రైస్ అయితే అది కూడా కాస్త వేడెక్కి అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఇన్ కేసు స్పైస్ తక్కువ అనిపిస్తే ఇంకాస్త ఆ పౌడర్ కూడా వేసుకోండి. మాకైతే ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల కాస్త స్పైస్ తక్కువగానే వేసుకుంటాను. మీకు మిగిలిన ఆ పౌడర్ని మీరు స్టోర్ చేసుకొనేసి ఏదైనా వెజిటబుల్ ఫ్రైస్ కానీ ఆకుకూర ఫ్రై కానీ చేసేటప్పుడు ఈ పౌడర్ని కూడా వేసి అందులోకి వాడుకోవచ్చు. ఇప్పుడు నాకు capsicum friedrice ready అయిపోయింది. వేడి వేడిగా మనం సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్నవాళ్ళు, ఇష్టం ఉన్నవాళ్ళు నెయ్యి కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది.